రైతుల సంక్షేమం కోసం, రైతుల అభివృద్ధి కోసం ఆలోచిస్తున్న ఏకైక పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అని రాష్ట్ర రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుజూరాబాద్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశంలో రైతుల గురించి ఆలోచించిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. కాళేశ్వరం చుక్కనీరు వాడకుండా ఈ రోజు పంటలు పండాయి. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రకృతి కూడా సహకరిస్తుంది. రైస్ మిల్లర్లతో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూసింది. ఇరవై వేల కోట్ల రూపాయలు రైస్ మిల్లర్ల దగ్గర ఉన్నాయి. అలాగే డిఫాల్టర్లతో సమస్య సృష్టించాలని చూశారని పేర్కొన్నారు. ప్రభుత్వం మీకు ఇచ్చిన అవకాశాన్ని మిల్లర్లు ఉపయోగించుకోవాలన్నారు. ఢిల్లీలో కుస్తీ, బస్తీలో దోస్తీ. భారతీయ జనతా పార్టీకి బీటీఎం బీఆర్ఎస్ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాం. సోషల్ మీడియాలో పనిలేని వ్యక్తులు పోస్టులు పెడుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉంటే బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఒక రైతు బిడ్డగా, ఒక పాత మార్కెట్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేసే బాధ్యత నాదే అని మరో సందర్భంగా మనం చెప్తాం. రైతు బిడ్డను, రైతులకు సంబంధించిన అంశాల గురించి పూర్తి అవగాహన ఉంది. కొనుగోలు కేంద్రాలు, దానికి సంబంధించిన ప్రక్రియ, సమస్యలు అన్ని రకాల అవగాహన ఉంది. కాబట్టి దయచేసి ఎలా రైతులు ఊళ్ళల్లో ఎక్కడికైనా అన్ని రకాలుగా మేము ప్రభుత్వం వస్తే కరెంటు ఉండదన్నారు. కరెంట్ ఎక్కడైనా పోతుందా? ఊరికి అక్కడ ఎక్కడ కొంత కొంతకాలంలో మొదటి రెండు మూడు నెలలు కొంత తమాషా నడిచింది. అది కూడా ఆ లీకేజ్ కూడా మనం కుండెత్తుకుపోతుంటే వెనుకకేమో రంధ్రం కొడుతున్నట. మనం తింటాం అక్కడ షిరిడి పోతే దేవుడి ప్రసాదం తింటాం. అట్లా వేములవాడ రాజన్న దగ్గరికి వచ్చే మీ అందరికీ భవిష్యత్తులో అక్కడికి రాగానే భోజనం ఉచితంగా అన్నదానం పెట్టాలని సీనన్న మేము చాలా కాలంగా మా ఆకాంక్ష వచ్చినాక చేయాలని ఆగస్టులో దేవాలయం సందర్శన పోయినప్పుడు అనుకున్నాం, ప్రకటించినాం, ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినాం. దానికి సంబంధించి ముప్పై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి శాంక్షన్ తీసుకొని ఫౌండేషన్ వేసినాం. భవిష్యత్తులో అక్కడ ఒక పెద్ద అన్నదాన కేంద్రం అవుతుంది. అందరం సహకరిద్దాం. అన్నదానం చేయాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి అన్నదాన ట్రస్టుల సభ్యులుగా కండి రేపు భవిష్యత్తులో పేదలు, భక్తులు వచ్చే వాళ్ళు ఉచితంగా భోజనం చేసే సౌకర్యం ఉంటుంది. కుటుంబానికి పది పదిహేళ్ళ నుంచి రేషన్ కార్డు పిల్లలు పిల్లలు పుట్టినా కూడా ఆ రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా వీలైతే తొందరగా తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా కుల సర్వే జరుగుతోంది. అందరూ కూడా మీ ఇంటికి ఆఫీసర్లు వచ్చి ఉంటారు, మీ వివరాలు ఇచ్చి ఉంటారు. అది కూడా ఈ దేశంలో ఒక పెద్ద మార్పుకు శ్రీకారం చుట్టబోతోంది. దేశానికి తెలంగాణ మార్గదర్శకత్వం కాబోతా ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరెంతో వారికంత అనే వాటా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సర్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎవరైనా సర్వే చేసే అధికారులు ఇంటికి రాకపోతే దయచేసి సంబంధిత అధికారికి చెప్పి పిలుచుకొని మీ వివరాలు ఇవ్వండి. రాబోయే కాలంలో ఇప్పుడున్న పథకాలతో పాటుగా కొత్త పథకాలు మీకు వచ్చే విధంగా అవకాశం ఉంటుందని మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. పెండింగ్ లో ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, ఇతర అన్ని కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. వాస్తవంగా తెలంగాణలో ప్రజాపాలన మీ అందరి ఆశీర్వాదంతో నియంతృత్వం నుంచి స్వేచ్ఛగా మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ప్రజల్ని కలిసేటువంటి అవకాశం వచ్చిన తర్వాత శాసనసభకు చూస్తే ఆర్థికంగా బడ్జెట్ పెట్టాలని చూసిన సందర్భంలో గల్లా ఖాళీ. ఇంటికి కొత్త కోడలు వస్తే బియ్యం, పప్పు, కూరలు, కిరాణా అంతా ఖాళీ ఉంటే ఆ కోడలు ఒక్కసారి బిత్తరపోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ కోడలు పిల్ల తెలంగాణ కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి ఆ కుటుంబాన్ని నిలబెట్టి ఎక్కడ కూడా గౌరవం భంగం జరగకుండా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు ఒకటో తారీఖు జీతం ఇచ్చిన కానీ పెట్టుకుంటే అనేక రకాలుగా అన్ని అప్పులున్నా కుటుంబ గౌరవాన్ని కాపాడే విధంగా తెలంగాణ ప్రజలకు సంబంధించి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఏ మాటలు చెప్పినామో వాళ్ళు మాటలు చెప్పినా అమలు చేసినా చేయలేదా అన్ని పక్కన పెడదాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ ఒక్కొక్కటిగా ఇప్పటికే మొదటి పదకొండు నెలల్లోనే ఎన్ని అమలు చేసినాం. వాళ్ళు పదేళ్ల కేంద్రంలోనే బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని అమలు చేసినారో చర్చ చేయడానికి సిద్ధం.